కాని తల్లి కథ రచన దివాకర్ల పద్మావతి కథాపఠనం మలవరపు సీతారాం కుమార్ మర్చిపోయావా సమీరా ఇవాళ మన పెళ్లి రోజు గుడికి వెళ్దాం పదా అన్నాడు సందీప్ అన్యమనస్కంగా ఉన్న సమీర సోఫాలోంచి లేచింది తయారవడానికి ఈ మధ్య భార్య ఉదాసీనంగా ఉండడం సందీప్ గమనిస్తూనే ఉన్నాడు ఆమె అలా ఉదాసీనంగా ఉండడానికి కారణం తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి అతనిది ప్రేమించి పెళ్లి చేసుకున్న సందీప్ సమీరా దంపతులకు లోటేమీ లేదు ఇద్దరివి మంచి ఉద్యోగాలే డబ్బుకు కొదవలేదు అన్యోన్య దాంపత్యం వాళ్ళిద్దరిది ఉన్న లోటల్లా సంతానలేమి మాత్రమే పెళ్ళే ఐదేళ్లు పూర్తయినా సమీర తల్లి కాలేకపోయింది అక్కడికి ఇద్దరూ డాక్టర్ వద్దకు వెళ్ళి పరీక్షలు చేయించుకున్నారు లోపం సమీరలోనే ఉండడంతో ఆమె మనస్సు కల్లోలం అయింది సందీప్కి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం తనకీ అంతే మాతృమూర్తయ్యే అదృష్టానికి నోచుకోలేకపోయినందుకు ఆమెలో చురుకుదనం తగ్గింది అప్పటికీ ఎన్నోసార్లు సందీప్ నచ్చజెప్పాడు ఎన్నో విధాలా బోధపరిచాడు ఈ రోజుల్లో లభిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సంతానం పొందవచ్చని చెప్పినా ఆమెలో ఏ మార్పు రాలేదు కృత్రిమ పద్ధతులేవీ ఆమెకు నచ్చలేదు అనాథ పిల్లల్ని పెంచుకుందామని కూడా చెప్పిచూశాడు దానికీ ఆమె ఒప్పుకోలేదు తనకు పిల్లలు కలిగే యోగం లేదని మానసిక వ్యథతో నలిగిపోతోంది ఎంత ప్రయత్నం చేసినా సందీప్ ఆమె మనస్సులోని వ్యథను దూరం చేయలేకపోయాడు ఐదు నిమిషాల తర్వాత ఇద్దరూ కార్లో స్వామి ఆలయానికి బయలుదేరారు మొదటి రోజు గుర్తుకు వచ్చింది సందీప్కి అప్పుడు సమీర ఎంత చలాకీగా హుషారుగా ఉండేది ఈ ఐదేళ్లలో ఎంత మార్పు సమీర గురించి ఆలోచిస్తూనే ఆమెతో గుళ్ళోకి ప్రవేశించాడు సందీప్ రోజు సందర్భంగా గోత్రనామాలతో అర్చన చేయమని పూజారితో చెప్పాడు సందీప్ పూజ చేసి సమీర చేతిలో ప్రసాదం పూలు పెట్టి పిల్లా పాపలతో నిండు నూరేళ్ళూ సుఖంగా జీవించండి అని ఆశీర్వదించాడు అతను ఆ ఆశీర్వచనం వింటూనే సమీర పెదవులపై శుష్కమైన నవ్వు వీరేయడం సందీప్ దృష్టిని దాటిపోలేదు నిజమే మరి మూడేళ్లకు పైగా దర్శించని గుడి లేదు మొక్కని మొక్కులూ లేవు అయినా తమ కోరిక తీరలేదు ఎవరి ఆశీర్వచనాలు ఫలించలేదు సాయంకాలం వేళ ఆ ప్రశాంత వాతావరణం సమీర మనస్సుకు ఏమాత్రం ప్రశాంతత చేకూర్చలేకపోయింది ఆమెను ఏదో విధంగా మాట్లాడించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు సందీప్ ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో చూసావా కాసేపు ఇక్కడ కూర్చుందామా అంటూ ఓ అరుగు మీద కూర్చున్నాడు సమీర మౌనంగా తలూపి అతని పక్కనే కూర్చుంది గుడిలో ఇచ్చిన ప్రసాదం తను సేవించి ఆమె చేతికి కూడా అందిచ్చాడు అక్కడ దూరంగా గుడి మెట్ల వద్ద కూర్చున్న ఒక ఆమె మీద సమీర దృష్టి పడింది పాతికేళ్ల వయస్సు ఉంటుందామెకు ఆమె కట్టుకున్న చిరుగుల చీర ఆమె ఆర్థిక స్థితిని చెప్పకనే చెబుతోంది చేతిలో ఓ చిన్న పాప నేలపై ఓ బాబు ఉన్నారు వాళ్లందరి మొహాల్లో దీనత్వం గోచరించిందామెకు ఆమె దృష్టి సారించినవైపు సందీప్ చూపు కూడా మళ్ళింది అతన్ని ఆ దృశ్యం కలచివేసింది పాపం ఎవరో చాలా బీదమనిషిలా ఉంది ఎంతో కొంత డబ్బులిచ్చిరా ఆమెతో అలాగే అని లేచి వాళ్ళ దగ్గరకు వెళ్ళింది సమీర పది రూపాయల నోటు అందించి యథారాపంగా కింద పడుకున్న పిల్లాడివైపు చూసింది జ్వరంతో మూలుగుతున్నాడా చిన్నపిల్లడు జాలి కలిగిందామెకు ఏమైంది ఆ చిన్నవాడికి అడిగింది ఏం చెప్పనమ్మా రెండు రోజుల నుండి తీవ్రమైన జ్వరం పిల్లవాడికి డాక్టర్కి చూపిద్దామంటే చేతిలో ఇంతకు ఇంతకుముందు ఎప్పుడూ యాచించలేదు ఇదే మొదటిసారి ఇలా ఇక్కడ కూర్చోవడం అందామె సిగ్గుతో చితికిపోతూ జాలితో కరిగిపోయింది సమీరా రెండు వందల నోటు ఆమెకందిచ్చి తీసుకో ఈ డబ్బులతో నీ కొడుక్కి వైద్యం చేయించుకో అంది వాడు నా తమ్ముడు చెల్లి కొడుకు కాదు అందామె నిర్ఘాంతపోయింది సమీరా నీ తమ్ముడా అంది ఆశ్చర్యంగా అవునమ్మా నా తల్లి చిన్నప్పుడే నన్ను మా అయ్యని వదిలేసి మారుమరువు చేసుకుని వెళ్ళిపోయింది మా అయ్య తాగి తాగి చనిపోయాడు అప్పట్నుండి ఒంటరిదాన్నైపోయాను ఈ మధ్య నా తల్లి చనిపోవడంతో ఈ చిన్న తమ్ముడు చిట్టి చెల్లెలూ బాధ్యత కూడా నామీద పడింది వాళ్ళ అయ్య ఈ చిన్నవాళ్లను వదిలేసి ఎటో వెళ్ళిపోయాడు పాపం ఎవరు చూస్తారు ఎంతైనా వాళ్ళు నా తమ్ముడూ చెల్లెలేకదా అందుకే నేను వాళ్లను చూసుకుంటున్నాను నేను పనిచేస్తున్న ఫ్యాక్టరీ మూతపడి ఉన్న చిన్న ఉద్యోగం కూడా పోయింది ఎంత ప్రయత్నించినా ఎక్కడా చిన్న పని కూడా దొరకలేదు అందామె కళ్లలో నిస్పృహ ప్రతిఫలిస్తూ ఉండగా ఒక్క క్షణం ఆలోచించింది సమీర వయసుకు మించిన మోస్తున్న ఆ తల్లి కాని తల్లిని చూస్తూ ఉంటే ఆమె గుండె తరుక్కుపోతోంది సందీప్ని అడక్కుండా క్షణంలో ఓ నిర్ణయం తీసుకుంది తన ఆచరణకు భర్త ఆమోదం తప్పకుండా ఉంటుందని ఆమెకు నమ్మకముంది చూడు నీ పేరేమిటి అని అడిగింది సమీరా మంగి అందామె చూడు మంగి నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతోంది ఇంత చిన్న వయసులోనే ఈ చిన్న పిల్లల్ని సాగుతూ ఉంటేనే నీ గొప్పతనం అర్థమవుతోంది నీకో మాట చెప్పనా నీ ఒళ్ళో ఉన్న చిన్న పాపను నాకు ఇచ్చేయకూడదు నాకు పిల్లలు లేరు కంటికి రెప్పలా పెంచి పెద్ద చదువులు చదివిస్తా అందుకోసం నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను ఆ డబ్బులతో ఏదైనా పనిచేసుకుని నువ్వు నీ తమ్ముడు జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అందామె ఒక్క క్షణం సమీర ఏమంటోందో మంగికి అర్థం కాలేదు అర్ధమైన మరుక్షణం ఆ చిన్న పాపను మరింతగా గుండెరకు హత్తుకుంది భయం భయంగా అమ్మా మీరెంత డబ్బులిచ్చినా వాళ్లను నేను వదులుకోలేను అయినా డబ్బులున్నాయి కదా అని మీరు ఏమైనా మాట్లాడవచ్చు నేను మాత్రం నా తమ్ముణ్ణి చెల్లెల్ని డబ్బులకు అమ్ముకునే నీచురాల్ని మాత్రం కాదు నిరసనగా అంది మంగి దూరంగా జరుగుతూ ఆ మాటలకు మాన్పడిపోయింది సమీర ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి నిజమే ప్రేమాభిమానాలు డబ్బులతో కొనలేము కదా వెంటనే హ్యాండ్ బ్యాగ్ తెరిచి చేతికి అందినంత డబ్బులు తీసి మంగి చేతిలో కుక్కింది అబ్బా అబ్బాయ చెప్పాను కదా నేను నా పిల్లల్ని అమ్మనుగాక అమ్మను గట్టిగా అంటూ డబ్బులు విదిలించేస్తూ అక్కడి నుంచి వెళ్ళబోయింది లేదు మంగి తల్లి కాని తల్లివైన నీ వేదన నాకర్థమైంది తీసుకో ఈ డబ్బులతో ఏదైనా పనిచేసుకుని నీ తమ్ముణ్ణి చెల్లెల్ని పెంచు అని ఆ డబ్బుల్ని మంగి చేతిలో కుక్కి వెనుదిరిగి సందీప్ కూర్చున్న చోటుకు తిరిగి వచ్చింది దూరం నుండి సందీప్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు నవ్వుతూ సమీరవైపు చూసి పది రూపాయలు ఇస్తాన్ని వెళ్ళావు ఇప్పుడు ఎంత ఇచ్చావేమిటి అని అడిగాడు పాపమండి ఎంతో కొత్త ఇచ్చాను ఎంతిచ్చానో లెక్కేయలేదు పిల్లలు ఆ అమ్మాయి తమ్ముడు చెల్లెలు అట తల్లి మారుమరువు చేసుకుని వెళ్ళిపోయింది ఆమె చనిపోయిన తర్వాత వాళ్ల బాధ్యత వహిస్తోంది జాలివేసి డబ్బులిచ్చాను అంది సమీర మన పెళ్లి రోజున మొత్తంమీద మంచి పనిచేశావు ఇక బయలుదేరదామా అలా సినిమాకెళ్ళి హోటల్లో భోజనం చేసి ఇంటికెళ్దాం అన్నాడు సందీప్ లేచి నిలబడుతూ అలాగే వెళ్దాం కానీ సినిమాకు హోటల్కు కాదు నేను దీర్ఘంగా ఆలోచించాను మీరు చెప్పిందే సబబుగా తోస్తోంది ఇక్కడి నుంచి తిన్నగా అనాథాశ్రమానికి వెళ్దాం మన ఈ పెళ్లి రోజు వాళ్ల మధ్య గడుపుదాం పళ్ళు స్వీట్స్ బిస్కెట్లు తీసుకెళ్దాం అంది సమీర భర్త మొహం వైపు చూస్తూ అంతేనా సమీర్ వైపు చూశాడు అతను అంతేకాదు ఇంతకుముందు మీరు చెప్పినట్లు నుంచి చిన్న పాపగాని బాబుగాని మరింటికి తెచ్చుకొని వాళ్లకో కొత్త జీవితాన్ని ప్రసాదిద్దాం అనాథ అందరికీ మంగీ వంటి తల్లికాని తల్లి దొరకదు కదా మనస్ఫూర్తిగా చెప్పింది సమీరా ఆమె నిర్ణయానికి తన ఆమోదం తెలిపాడు సందీప్ అతను ముందుకు సాగుతూ ఉంటే రెట్టించిన ఉత్సాహంతో అతన్ని అనుసరించింది సమీరా సమాప్తం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ